Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి. పేమెంట్ డీటెయిల్స్ మారాయి. మనకి ముందు ఏ పేమెంట్స్ అయితే ఉన్నాయో పాతవి, సో అవి లేవు. అందరూ కూడా మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత పే చేయండి, ముందు ఎవరు పే చేయొద్దు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కోసం హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర ఎనర్జీస్ అనేది మ్యాచ్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు, లేని వాళ్ళు వదిలేయండి, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోవచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, other relation, lovers, ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, ఇట్లా ఎవరైనా కూడా వీడియో చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది, ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాం. ఇప్పుడు మనం ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి ఏంటి అన్నది తెలుసుకుందాం. మీకు అంతా పాజిటివ్ రీడింగ్ రావాలని యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Gratitude, gratitude, gratitude angels, gratitude universe, please bless me all. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మన వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మన వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మన వ్యూవర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? The Emperor, Five of Pentacles, the Hierophant, the Sun card, The Emperance, Queen of Swords, Page of Swords, the Lovers card, Page of Wands. Already ఒక ఛానల్ పోయింది, మళ్ళీ ఇప్పుడైనా జాగ్రత్త పడాలి కదా, అందుకే నేను ఈ కార్డుకి కార్డు అడ్డం పెట్టాను. మీ విషయంలో ప్రజెంట్ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇది ఫ్యామిలీ ప్రాబ్లం అయి ఉండొచ్చు, ఇంకొకటి లవర్స్ అయి ఉండొచ్చు. సో లవర్స్ మధ్య ఎవరైతే పేరెంట్స్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో సో వాళ్ళు అవ్వచ్చు. ఇంకా అది లేదు అంటే ఎవరైతే కోర్టు కేసెస్, డివోర్స్ ఇట్లాంటి వాటిలో ఇరుక్కుపోయి ఉన్నారో సో మీ అందరికీ కూడా ఏంటంటే ఈ వ్యక్తికి చెప్తున్నారనమాట, అవతల వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇలా, ఇదేంటి, ఇది ఇది అనేది చెప్తున్నారనమాట. సో దీని పరంగా ఏంటంటే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఏదైనా మీ పర్సన్ మీ గురించి ఆలోచించినా, మీరు గుర్తొచ్చినా, మీ వరకు యాక్షన్ తీసుకోవాలన్నా కూడా ఈ వ్యక్తిని కంట్రోలింగ్ అన్నది ఎక్కువ కనిపిస్తుంది ఈ పర్సన్కి. ఇప్పుడు మీరు ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, మనశ్శాంతి లేదు, ఇంకా వచ్చేసి ఇద్దరికి కూడాను మనశ్శాంతి లేదు, ఒకరికి ఒకరికి కంటి నిండా నిద్ర లేదు, సో తిండి లేదు, ఏమీ లేదు. ఒకరి మీద ఒకరికి ప్రేమ అయితే చాలా కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే మీతో అన్ని విషయాలు చెప్పాలి, అన్ని విషయాలు మాట్లాడాలి, మీరు చాలా గుర్తొస్తున్నారు, మీతో ఉంటే వాళ్ళు వాళ్ళలా ఉంటారు, సో యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు, మీతో ఉంటే వాళ్ళు లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా ఉంటారు అని అయితే అనుకుంటా ఉన్నారు. మీరైతే ఈ వ్యక్తి ఏం చెప్పట్లేదు, ఏం ఇది చెయ్యట్లేదు అని ఈ వ్యక్తి పైన చాలా అయితే కోపంగా ఉన్నారు. కానీ మీ వాల్యూ అయితే మీ పర్సన్ మనసులో అలాగే ఉంది. మిమ్మల్ని ఎలా అయితే మీకు ఒక మనసులో వాళ్ళు స్థానం ఇచ్చారో, ఒక ఎంప్రెన్స్ లాగా ఒక స్థానం ఇచ్చారో, సో దాన్ని అయితే ఆ వ్యక్తి అలాగే ఉంచుకున్నారు వాళ్ళ మనసులో. మీ స్థానం ఎప్పటికీ పదిలంగా ఉంటుంది వాళ్ళ గుండెల్లో. మిమ్మల్ని ఎప్పటికైనా కూడా అలాగే చూస్తారు. మీరు ఎన్ని గొడవలు వచ్చినా, ఎంత సపరేషన్లో ఉన్నా, లేకపోతే మీ మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మీ వాల్యూ మాత్రం వాళ్ళ మనసులో ఎప్పటికీ కూడా తగ్గదు. మనసులో ఆ వ్యక్తి మీ గురించి ఏమై మనసులో అంటున్నా, పైకి ఆ వ్యక్తి మీతో ఏమైనా అనొచ్చు, సో ఏదైనా చేయొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. కానీ ఏంటనంటే వాళ్ళ ఇది అది కాదనమాట. వాళ్ళ మనసులో ఉన్న మీకు ఏదైతే స్థానం ఉందో అది అలాగే ఉంటుంది. మీతో ఏదైతే పైకి మాట్లాడుతున్నారో అది వాళ్ళ మనసు నుండి వచ్చే మాటలు కాదు. కోపంలోనో, ఆవేశంలోనో, లేకపోతే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మాట్లాడిన మాటలు అనమాట. సో ఆ వ్యక్తి జెన్యున్గా మీతో మాట్లాడిన మాటలైతే అవి కాదు. సో ఇంకా ఏంటనంటే చాలా విషయాల్లో మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఒక ప్లాన్ చేయాలి అనుకుంటా ఉన్నారు. ఈ ఈ పరిస్థితిలో మార్పు తీసుకురావాలి అని చాలా అంటే చాలా మొండిగా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరేంటంటే చాలామందికి ఇప్పుడు లవర్స్ ఉండొచ్చు, లేకపోతే అదర్ రిలేషన్ ఉండొచ్చు. ఒకరికి ఏంటంటే ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్ ఉండొచ్చు కొంతమందికి, లేకపోతే మీ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి పడకపోయి ఉండొచ్చు. ఇంకా కొన్ని విషయాల్లో కట్న కానుకలు కుదరకపోయి ఉండొచ్చు. ఇంకొన్ని విషయాలు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ క్యారె వాళ్ళ క్యారెక్టర్స్కి మీ క్యారెక్టర్స్కి పడకపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఇదేంటంటే ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళ ఫ్యామిలీ విధానం వేరే ఉండొచ్చు, మీ ఫ్యామిలీ విధానం వేరే ఉండొచ్చు. చాలా మందికి అదర్ రిలేషన్కి లవర్స్కి క్యాస్ట్ ఫీలింగ్ చాలా కనిపిస్తూ ఉంది. మీ ఇద్దరికి చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి లవ్ ఉంది. సో ఈ డిఫరెన్సెస్ వల్లే మీ రిలేషన్ ఇంకా ముందుకు వెళ్ళలేకపోతుంది. ఎవరైతే అదర్ రిలేషన్ మ్యారేజెస్ కాని వాళ్ళు లవర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా. సో ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ అయింది, మేము సపరేషన్లో ఉన్నాము, మేము గొడవల్లో ఉన్నాము అనుకుంటా ఉన్న వాళ్ళకు కూడా సో ఆ వ్యక్తికి కొన్ని విషయాలన్నీ తెలియజెప్తున్నారు అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, గట్టి కూర్చున్నారు. నువ్వు ఇప్పుడు ఈ రిలేషన్లో ఏం చెయ్యొద్దు, ఈ రిలేషన్లో మాకు తెలియకుండా ఏ డిసిషన్ తీసుకోవద్దు అనేసి ఇక్కడ ఒక లేడీ ఒక జెంట్స్ క్లియర్గా చెప్తున్నారు ఈ వ్యక్తికి. కాబట్టి ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారో అది సాగట్లేదు. ఈ వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేసినా వేరే అదర్స్ నెంబర్స్తో మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ గురించి మీరు పెట్టిన మెసేజెస్ చూసుకుంటా ఉన్నారు, మీరు పెట్టిన మీ ఫొటోస్ చూసుకుంటా ఉన్నారు, మీతో ఏవైనా మాట్లాడినవి ఇవన్నీ ఉంటే కూడా చూసుకుంటా ఉన్నారు. సో మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు, మిమ్మల్ని మంచిగా స్పై అయితే చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్లో కొన్ని చేంజెస్ తీసుకురావాలి అని అయితే అనుకుంటా ఉన్నారు, కానీ కాకపోతే అది ముందుకు వెళ్ళట్లేదు ముందుకు వెళ్ళట్లేదు. మీ పర్సన్ కూడా చాలా అంటే చాలా మొండిగా ట్రై చేస్తున్నారు. సో దీని నుండి ఒక ఇది రావాలని చాలా మొండిగా అయితే ట్రై చేస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్కి కాస్మిక్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంకా మీరేంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా చాలా ప్లాన్లు వేసుకుంటున్నారు. ఎక్కడికైనా వెళ్ళాలని కానీ, హనీమూన్కి వెళ్ళాలని కానీ, లేకపోతే ఒకవేళ మీరు కలిస్తే ఒక టూ డేస్ హ్యాపీగా గడపాలని కానీ మీ పర్సన్ అయితే చాలా అంటే చాలా ఊహిస్తున్నారు. మీ గురించి ఎక్కడ ఊహల్లో తేలిపోతున్నారు. Open your heart. మీరు ఏదైనా కూడా ఆ వ్యక్తి మీ మనసులో ఏదైనా ప్రేమ ఉన్నట్లయితే మీకు పైకి ఒకలాగున్నా లేకపోతే ఇంకొకలా ఆ వ్యక్తి బిహేవ్ చేస్తున్నా కూడా మీరిద్దరూ ఓపెన్ హార్ట్తో మాట్లాడుకున్నట్లయితే మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయిపోతాయి అసలు. ఇలా కూడా మీరు ట్రై చేయండి, ఓకేనా?
మీ మధ్య ఏవైనా ఒక అపార్థాలు ఉన్నట్లయితే అది తొలగిపోవడం కోసం ఇట్లాంటివి ట్రై చేయండి. ఏదైతే ఏముంది, మనకు అప అపార్థాలు తొలగిపోవడం ముఖ్యం కదా. కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఆ వ్యక్తితో కటువుగా ఉండడము, కటువుగా మాట్లాడడము, ఊరికూరికే అరవడము ఇట్లాంటివి ఏవైనా చేస్తున్నట్లయితే అవే ఆ వ్యక్తికి నచ్చట్లేదు. సో మీరు మార్చుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. మీరు ఎక్కువగా అరుస్తారు, గొడవ పడతారు, మీరు అన్నీ కూడా ఇట్లా చేస్తూ ఉంటారు, ఊరికూరికే సీరియస్ అవుతారు, గట్టి గట్టిగా అరుస్తారని అయితే ఈ వ్యక్తి అనుకుంటా ఉన్నారు మీ పైన. ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ పర్సన్ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. చాలా మందికి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్స్ ఉంది మీ పర్సన్ నుండి. యా, మీకు ఒక ఒక ఏంటంటే ఒక డివైన్ టైమింగ్ మీ రిలేషన్లోకి. ఇప్పుడు మీరు ఎవరైతే సపరేషన్లో ఉన్నామని బాధపడతా ఉన్నారో, సో మీ రిలేషన్లోకి ఒక డివైన్ టైమింగ్ అయితే రాబోతుంది. ఈ డివైన్ టైమింగ్లో మీ రిలేషన్ చాలా గ్రోత్ అవుతుంది, మీ ఆలోచనలు చాలా చేంజ్ అవుతాయి. అసలు మీ విషయంలో కానీ మీ పర్సన్ విషయంలో కానీ చాలా అంటే చాలా ముందుకెళ్తారు. ఒక టైమింగ్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీరు సపరేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు, లేకపోతే మీ రిలేషన్ ముందుకెళ్ళట్లేదు, మీ కష్టాలు ఎప్పుడు తీరుతాయి, మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ ఎప్పుడు తీరుతాయని మీరు అనుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఇది మీకు బ్యాడ్ టైం. సో రాబోయే రోజుల్లో మీకు గుడ్ టైం అన్నది స్టార్ట్ అవుతుంది. డివైన్ టైమింగ్ అంటారు దాన్ని. సో ఆ టైమింగ్లో మీ రిలేషన్కి మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఇప్పుడు సఫర్ అవుతున్నారో ఇటువంటి వాళ్ళకి ఆ డివైన్ టైమింగ్లో రిలేషన్ పరంగా చాలా గ్రోత్ ఉంటుంది. ఇప్పుడున్న అపార్థాలన్నీ, పూర్తి నెగిటివ్గా ఉన్న విషయాలన్నీ కూడా పూర్తి పాజిటివ్ లేక వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇటువంటి టైమింగ్ కోసం మీరు కూడా వెయిట్ చేయండి. మీ లైఫ్లో కూడా అంతా మంచి జరుగుతుంది మీ రిలేషన్కి సంబంధించి. చెప్పాగా, మీరు మీ రిలేషన్లో చాలా గుడ్ న్యూస్లు వింటారు. మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది. మీరిద్దరూ చాలా రొమాంటిక్గా ఉంటారు. మీ లైఫ్లో చాలా రొమాన్స్ వస్తాయి. ఒకరికొకరికి మీ ఇద్దరికి కూడా అండర్స్టాండింగ్ అన్నది బాగుంటుంది. సో మీ మీ పర్సన్కి మీ పైన ఏమంటారు ఫిజికల్ అటాచ్మెంట్ ఎక్కువ కావాలని కోరుకుంటారు. సో ఆల్రెడీ మీ ఇద్దరికి ఫిజికల్ అటాచ్మెంట్ ఉండే ఛాన్సే కనిపిస్తూ ఉంది మీ రిలేషన్ పర్పస్ ప్రకారం. మీరిద్దరు కూడా ఒకరినొకరు మెంటల్గా ఫిజికల్గా కూడా ఇద్దరు బాగా కోరుకుంటారనమాట. సో మీ రిలేషన్కి ఏంజిల్స్ గైడెన్స్ చూద్దాం.
మీరు ఇప్పుడు ఏదైతే రీడింగ్ చూస్తున్నారో సో దాన్ని నమ్మండి. మీరు కొన్ని కొన్ని విషయాలను నమ్మండి. అప్పుడే మీకు ఏంటి అని అంటే అర్థమవుతుంది అనమాట. ఏదైనా మనము నమ్మకంతో చేసినప్పుడే ఆ పని సక్సెస్ అవుతుంది. మనం నమ్మకం లేకుండా చేస్తే ఏం సక్సెస్ అవుతుంది చెప్పండి? ఏం అవ్వదు కదా. సో నమ్మండి, కొన్ని నమ్మకంతో ముందుకెళ్తాయి. ఇంకా మీ ఫస్ట్ మీ రిలేషన్ పర్పస్ ప్రకారం మీ మనసు ఏం చెప్తుంది, మీ మనసు ఏం చేయమంటుంది, ఇది మీరు ఆలోచించండి. సో ఈ ప్రకారం మీరు ముందుకెళ్ళండి. ఎందుకంటే ఎవరెన్ని చెప్పినా ఏది ఏం జరిగినా కూడా మన మనసు మనకి ఇంపార్టెంట్ అనమాట. సో అది ఏదైతే కోరుకుంటుందో, ఎలా అయితే ఆలోచిస్తుందో, ఎలా అయితే ఉంటుందో దాని ప్రకారం మీ మనసు చెప్పిన మాట మీరు వినండి. మైండ్ చెప్పిన మాట వినొద్దు, మనసు చెప్పిన మాట వినండి. ఇంకా మీ లైఫ్లో జరిగే విషయాలకు, డివైన్ టైమింగ్కు, మీ మీ పర్సన్ రిలేషన్ గ్రోత్ కోసం కావచ్చు, ఇట్లాంటి అన్ని విషయాలకు కూడా మీరు రెడీగా ఉండండి. సో మీరు సిద్ధంగా ఉండండి. ఏదైతే మీకు డివైన్ టైమింగ్లో జరుగుతుందో అదంతా కూడా మీ మంచి కోసమే. ఇప్పుడు ఏదైతే సఫర్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు, స మీకు మీ పర్సన్కి గొడవలు ఉన్నాయి, లేకపోతే కలవలేకున్నారు, మిమ్మల్ని బ్లాక్ చేశారు, ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ మీరు ఎంత ప్రయత్నించినా కలవట్లేదు, ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ కూడా మీరేంటంటే ఎక్కువ ఇదవుతా ఉన్నారనమాట. సో అవన్నీ కూడా ఒక ఒక టైమింగ్ వస్తుంది. సో ఈ టైం కోసం వెయిట్ చేయండి. డివైన్ని అందరూ కూడా బ్లెస్ చేయమని కోరుకోండి. డివైన్కి అందరూ గ్రాటిట్యూడ్ చెప్పండి. ఈ గ్రాటిట్యూడ్ చెప్పి మీరు డివైన్ బ్లెస్సింగ్స్ని తీసుకోండి. డివైన్ బ్లెస్సింగ్స్ మీకు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు దేనికి కూడా బాధపడొద్దు. మీకు తోడుగా ఏంజిల్స్ ఉన్నారు. మీ లైఫ్లో అన్నీ కూడాను మీకు సక్సెసే అవుతాయి. కాకపోతే కావాల్సింది ఒకటే, కాంప్రమైజ్. చాలా విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి ఉంది, కానీ కావట్లేదు. కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అవ్వండి. ఎందుకంటే అన్నీ మనం పట్టుకోవద్దు కదా. కొన్ని పట్టుకోవాలి, కొన్ని విడవాలి. ఎప్పుడైతే మనం మన మన దగ్గర పట్టు విడుపులు అన్నవి ఉంటాయో సో అప్పుడే మన లైఫ్ అన్నది ముందుకు సాగుతుంది. ఎప్పుడైతే పట్టు విడుపులు లేకుండా ఉంటాయో మన లైఫ్లో అప్పుడు ముందుకు సాగదన్నమాట. అప్పుడప్పుడు పట్టుకోవాలి, అప్పుడప్పుడు వదిలేయాలి. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వాళ్ళు వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. దాన్ని బట్టి మీరు రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. మార్నింగ్ పే చేస్తారనుకోండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు మీకు రీడింగ్ అన్నది వస్తుంది. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.